హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. ఏంటని చూస్తున్నారా? ఏమి కాదండి, గోంగూర పప్పు అండి. చాలామంది పప్పు అంటే ప్లెయిన్గా తింటారు, బట్ గోంగూర పప్పులో ఆవకాయ వేసుకుని తింటే ఆ టేస్టే వేరండి. అంటే నేను చాలా ఈజీగా తక్కువ టైంలో చాలా టేస్టీగా చేస్తానండి. అంటే ఒక్కొక్కరు ఒక స్టైల్లో చేస్తారు, బట్ నేను ఏ విధంగా చేస్తానో చూపిస్తానండి. ముందుగా గోంగూరని వాటర్లో వేసుకోవాలండి. ఇది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరది, సో అందు గురించి ఒక టెన్ మినిట్స్ వేసాను సరిపోతుందండి. అదే బయట నుంచి తెచ్చుకున్నదైతే కనుక ఖచ్చితంగా ఇలా వాటర్లో వేసిన తర్వాత one tablespoon salt add చేసి ఒక పక్కకు పెట్టేయాలండి. సో హాఫ్ కప్పు నేను కందిపప్పు తీసుకున్నానండి, దాన్ని శుభ్రంగా వాష్ చేసుకున్నాను. గోంగూర వచ్చి ఒక కట్ట అండి, అంటే కట్టంత క్వాంటిటీ అండి, అంటే మీడియం సైజ్ కట్ట ఉంటుంది కదా, సో అది సరిపోతుందండి. దీన్ని శుభ్రంగా పప్పును వాష్ చేసుకొని, అంటే హాఫ్ కప్పు పప్పు కదండి, సో నేను one and half cup water తీసుకున్నానండి. అంటే గట్టిగా అవ్వకుండా బాగుంటుందండి, బాగా ఉడుతుంది. సో అందు గురించి నేను వన్ అండ్ హాఫ్ తీసుకున్నాను. సో ఇందులో నేను హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, ఒక రెండు పచ్చిమిర్చి, ఒక చిన్న సైజు ఆనియన్, అలానే గోంగూర చూపించాను కదండి, దాన్ని నేను కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. సో చాలామంది ఆకులు పలంగా వేసేస్తారు, బట్ నాకు అది ఎందుకో నచ్చదండి. ఇలా కట్ చేసి వేసుకుంటే పప్పు అనేది బాగుంటుంది. సో ఆకులు ఆకుల కింద తగలకుండా బాగుంటుందండి. సో నేను ఒక త్రీ విజిల్స్ రానిచ్చానండి. సో త్రీ విజిల్స్లో మనకి కుక్ అయిపోతుంది. నేను మీకు చెప్పాను కదండి, స్టీలే ప్రిఫర్ చేస్తానండి. అంటే అల్యూమినియం అటువంటి వాడటం మానేశానండి. ఎక్కడో ఒకటి ఉంది కానీ చాలా వరకు తగ్గించేశాను. ఎప్పుడైనా పెద్ద ఎక్కువ క్వాంటిటీ చేయాలంటే తప్ప నేను అసలు మామూలుగా వాడట్లేదు. రెగ్యులర్గా వాడేది మాత్రం స్టీలేనండి, స్టీల్ కానీ బ్రాస్ కానీ. సో ఎవరైనా సరే అల్యూమినియం వాడకాన్ని అలాగే నాన్ స్టిక్ వాడకాన్ని తగ్గించండి. సో పప్పు ఉడికిపోయింది కదండి, ఇందులో నేను వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని పప్పుని ఇలా మెదుపుకున్నానండి. చాలామంది చాలా పేస్ట్గా చేస్తారు, మెత్తగా అయిపోయేలాగా. నాకు ఎందుకు అలా ఇష్టం ఉండదు, బట్ ఇలా కొంచెం పప్పు పప్పు కింద ఉంటేనే ఆ టేస్ట్ బాగుంటుందండి. తర్వాత గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వెల్లుల్లిపాయలు, నెక్స్ట్ జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో మనం ఇంగువ కంపల్సరీ యాడ్ చేయాలండి. అంటే చాలామంది ఇంగువ ఫ్లేవర్ అంత ఇష్టపడరు, బట్ ఇంగువ అనేది హెల్త్కి చాలా మంచిదండి. సో అందు గురించనే ఖచ్చితంగా నేను పచ్చళ్ళకి కానీ పప్పుకు కానీ అలాగే సాంబార్, రసం ఇటువంటి పెట్టినప్పుడు ఖచ్చితంగా వేస్తానండి. జస్ట్ ఎక్కువ అవసరం లేదండి, జస్ట్ కొంచెం వేస్తే సరిపోతుంది, ఒక పావు టీ స్పూన్ అంతా. సో ఇంగువ వేసిన తర్వాత జస్ట్ తర్వాత టూ మినిట్స్ అలా ఫ్రై చేసేసి అందులో మనం రుబ్బు పెట్టుకున్న పప్పు ఉంది కదండి, సో ఆ పప్పును వేసేసుకుందాము. సో అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన గోంగూర పప్పు రెడీ అండి. అంటే చూస్తుంటే చాలా బాగుంది కదండి. అదే మెత్తగా ఉంటే, పేస్ట్లా ఉంటే ఇలా అనిపించదండి. ఆ టేస్ట్ కూడా ఎందుకో కొంచెం మారినట్టుగా అనిపిస్తుంది నాకైతే కనుక. బట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇంకెందుకు ఆలస్యం, నా రెసిపీ చూసి ట్రై చేసేయండి. అంటే ఆల్మోస్ట్ ఈ రెసిపీ అందరూ తెలిసే ఉండొచ్చు, బట్ చెప్పాను కదండి ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారండి. బట్ నేను మాత్రం ఇలా చేస్తాను, మీరైతే ఎలా చేస్తారో కామెంట్ చేయండి. సో ఇందులోకి మజ్జిగ మిరపకాయలు అలాగే వడియాలు సూపర్ కాంబినేషన్ అండి.